అందరికీ నమస్తే అండి. రాజోల్ నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం
సైలెంట్ మండలం.
సుంగవారపాడు గ్రామంలో ఉన్నాండి. మన మణికుమారి వృద్ధాశ్రమానికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈమె వనమాలి
షా
వనమాలి శారద అనే ఆయన నర్సాపురం నుంచి నిన్న లక్కవరం రావడం జరిగిందండి.
షా.
లక్కవరం వచ్చిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగింది. సోషల్ మీడియాలో షేర్ చేసిన తర్వాత ఈరోజు మళ్ళీ మార్నింగు నర్సాపురం నుంచి ఎవరైతే బంధువులు ఉన్నారో వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది. సో బంధువులు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వక ఎవరు రాలేదు. ఈ ఈరోజు మార్నింగ్ కూడా అక్కడ గ్రామస్తులు భోజనం పెట్టడం జరిగింది. అలాగే సాయంత్రం కూడా భోజనం పెట్టడం జరిగింది. సో ఆయనకి ఇంకా సేఫ్గా ఇక్కడ మన మణికుమారి వృద్ధాశ్రమం ఉంది అనే ఆలోచనతో ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే చాలామంది అనాథలుగా అలా వదిలేస్తున్నారు, కానీ వాళ్ళని మనం గుర్తించి వాళ్ళకొక నీడ ఇవ్వాలి అంటే ఎక్కడ ఎవరైనా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మన ఈ మణికుమారి వృద్ధాశ్రమం అనేది ఉపయోగపడుతుంది. సో ఆ మణికుమారి వృద్ధాశ్రమానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈయన్ని ఎవరింటికాడ ఉంచుకోరు, ఎవరు ఉండనివ్వరు. కానీ ఇక్కడ వెంటనే ఫోన్ చేసి మన చిరంజీవి గారి కొలబద్ద చిరంజీవి గారు చెప్పగానే వెంటనే తీసుకురండి, ఇక్కడ ఉంచుదాము, వాళ్ళ బంధువులు ఎవరైతే వచ్చారో వాళ్ళకి ఇష్టమైతే వెంటనే మనం ఇక్కడ జాయిన్ చేసి వాళ్ళని చూద్దాము అనే మాట చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఎవరైతే బంధువులకి ఇన్ఫామ్ చేసామో వాళ్ళు రేపు పొద్దున్న వచ్చి వాళ్ళు ఇష్టమైతే ఇక్కడ ఇక్కడే కొనసాగేలాగా ఈయనకి అన్ని విధాలుగా ఆరోగ్యపరంగాను అలాగే అన్ని విధాలుగా మన ఈ వృద్ధాశ్రమంలో చూడటం జరుగుతుంది. దయచేసి నేను చెప్పేది ఒక్కటే, తల్లిదండ్రులు పిల్లలకి భారం కాదు. అలాగే పిల్లలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రులు భారం అయిపోతున్నారు. భారం అయిపోయి ఇలాగా బయటకు వదిలేస్తున్నారు. దయచేసి అలా చేయకండి. ఒకవేళ అసలు మీరు చూడలేని పరిస్థితి ఉంటే ఇలాంటి వృద్ధాశ్రమంలో జాయిన్ చేయండి. దయచేసి వాళ్ళని ఒంటరిగా బయటకు వదలొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులు బాగోట్లేదు. బయటకు వదిలిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఎక్కడ వెళ్తున్నారో, ఏ చోటుకు వెళ్తున్నారో తెలియని పరిస్థితి. దయచేసి ఇలా చేయొద్దు అనేసి కోరుకుంటున్నాను. Thank you.